ఎస్పీ గారు సిస్టమ్ ఎస్పీ గారు చెప్ప ఎందుకు జరిగింది ఆన్సర్ నో ఎక్స్క్యూజెస్ అవర్స్ ఫైవ్ ఓ క్లాక్టన్ చేద్దాం అది ఇక్కడ టికెట్ టోకన్స్ ఇచ్చారు ఇవ్వలేదు ఆన్సర్ దా మీరు ఎవరి బడి చెప్తున్నా అద్భుత ప్రకారం పనిచేసింది తెలుసుకోండి బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా తమాషా అనుకోవద్దు सोध्छु तपाईँलाई कुरो

ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపిస్తారు కదా అన్నీ లెటర్గా ఇచ్చారా ఏమిచ్చా కాపీ నాకు మీడియా ట్రెండ్ ఒక పక్క ట్రెండ్ మీరు కూడా పోలీసు ఒక పక్క రండి చూడండి ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట్లా గేట్ ఉంది ఈ గేట్ ఉంది గేట్ పడచ్చు దగ్గరలో నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలిసా నీకు హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు పానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి